ఈరోజు అందరూ అర్హులైన రైతులందరికీ కూడా వారికి ఇవ్వవలసిన పెట్టుబడి సహాయాన్ని అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే మరింత సహాయాన్ని గవర్నమెంట్ అందించడం జరుగుతుంది.
కలెక్టర్ గారికి మళ్ళీ నేను కొంచెం అడ్డంగా ఉన్నాను.
ఈ సహాయం ద్వారా ఇరవై వేల రూపాయలు మీకు మూడు విడతలుగా మీ అకౌంట్స్లోకి జమ చేయబడతాయి.
నేను మళ్ళీ కాదంటే మనం మాట్లాడదాం. నేను మళ్ళీ కలెక్టర్ గారికి చూపించాలి అది.
ఈ సహాయంలో మరొక ముఖ్యమైన విషయం, ఎవరైతే ల్యాండ్లెస్ పూర్గా ఉండి టెనెంట్ ఫార్మర్స్గా ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేసుకుంటూ వారి పేరు మీద ఎటువంటి ల్యాండ్ కూడా లేని వారికి కూడా మనం ఇరవై వేల రూపాయల సహాయం అందించడం జరుగుతుంది. అది అక్టోబర్ నెలలో, జనవరి నెలలో జరుగుతుంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ సహాయం అందుతుంది. భూమి కల భూమి లేకుండా ఓన్లీ వ్యవసాయం మాత్రమే టెనెంట్ ఫార్మర్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ సహాయం అనేది అందించడం జరుగుతుంది.
ఎందుకు తగలలేదు మీకు? మీరు కూడా అర్థం చేసుకోవాలండి. మా ఉద్యోగం మీరు ఏదో మేము మేము చేసుకోవాలి కదా.
అలానే మనకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు మన నియోజకవర్గంలో లేకపోవచ్చు, కానీ అటవీ భూముల్లో సాగు చేసుకున్న వారికి కూడా ఈ సహాయం మనం అందిస్తున్నాం. సో ఇంత మెరుగ్గా ఈ కార్యక్రమం చేయడానికి ఒకటే ఉద్దేశం, రైతుల యొక్క అభివృద్ధి. వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళు ఏ ద్వారా దేని ద్వారా అయితే వాళ్ళ జీవనోపాధులను చేసుకుంటున్నారో అది మరింత మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనితో పాటుగా ఒక్కసారి వ్యవసాయ శాఖలో గత కొంతకాలంగా జరుగుతున్న కార్యక్రమాలు మీరు చూస్తే కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెకనైజేషన్ అనేది చేయడం జరిగింది. ఫామ్ మెకనైజేషన్ ద్వారా రైతులకి వ్యవసాయంపై పెట్టుబడి అనేది తగ్గడమే కాకుండా వాళ్ళకి త్వరగా త్వరగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎన్ఆర్ఈజిఎస్ వల్ల కానీ లేదా చాలా మంది బయట పనులకు వెళ్ళడం వల్ల కానీ మీకు లేబర్ మీద పెట్టే ఖర్చు అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. దానికి ప్రత్యామ్నాయమే మనం చేసుకున్న ఫామ్ మెకనైజేషన్, అది కూడా మనం చేసుకున్నాం. అలానే మీకు సీడ్స్ సప్లై చేయడం జరిగింది సబ్సిడీ ద్వారా. అలానే ఫెర్టిలైజర్స్ కూడా కొరత లేకుండా ఎప్పటికప్పుడు మీకు అవసరానికి తగినట్టుగా సప్లై చేస్తున్నాము. అలానే నేచురల్ ఫార్మింగ్ని కూడా ఒకవైపు ఎంకరేజ్ చేస్తూ రైతులు ఆరోగ్యకరమైన పంటను పండించేటట్టుగా కూడా చేయడం జరుగుతుంది. అన్ని రంగాల్లో టెక్నాలజీ వచ్చింది, వ్యవసాయ రంగంలో కూడా టెక్నాలజీ రావాలి అని.